తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు, శాసనమండలి మాజీ deputy chairman Reddy Subrahmanyam TDP senior నేత యనమల రామకృష్ణుడిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. టీడీపీలో 40 ఏళ్ల పాటు వివిధ పదవులు అనుభవించి కాకినాడ సెజ్లో బీసీ రైతులకు అన్యాయం జరిగిందని యనమల బహిరంగ లేఖ రాయడమేంటని సుబ్రహ్మణ్యం ప్రశ్నించారు. టీడీపీలో యనమల క్రమశిక్షణ గీత దాటారా లేదా అన్నది ముఖ్యమంత్రి చంద్రబాబే తేల్చాలని సుబ్రహ్మణ్యం అన్నారు.
గతంలో అనేక పదవులు అనుభవించినటువంటి వ్యక్తి ఆయన ఏదైనా చెప్పాలనుకుంటే ముఖ్యమంత్రి గారికి ఫోన్లో అయినా చెప్పొచ్చు. బీసీలకి అన్యాయం జరిగింది కాకినాడ సెజ్లో అని ఒక బహిరంగ లేఖ రాయడం ఆయనకు స్వేచ్ఛ ఉంది. ఆ రకంగా రాసి ఉండకూడదు అనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. కేవీ రావు వల్ల జరుగుతుందంటే కేవీ రావు వల్లే చెప్పాలి. కేవీ రావు చౌదరి. మురళీకృష్ణ వల్ల జరుగుతుందంటే మురళీకృష్ణ అని చెప్పాలి, మురళీకృష్ణ చౌదరి. జిఎంఆర్ వల్ల జరుగుతుందంటే జిఎంఆర్ అని చెప్పాలి, జిఎంఆర్ వైశ్య అని ఆ కులాన్ని జోడించి లేఖ రాయడం నా వ్యక్తిగతంగా నాకు కూడా నచ్చలేదు. ఏనాడైనా యనమల రామకృష్ణుడు గారు బీసీలు ఉద్యమాల్లో పాల్గొన్నారా? ఈవేళ కొత్తగా కాకినాడ సెజ్లో మరి బీసీలకు అన్యాయం జరిగిందని చెబుతున్నటువంటి రామకృష్ణుడు గారు నేను సూటిగా ఒకటే అడుగుతున్నాను. ఆ వేళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ సెజ్ శ్రీకారం చుట్టారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు రామకృష్ణుడు గారు. అప్పుడు ఎందుకు నోరు మెదపలేదు రామకృష్ణుడు గారు అని నేను అడుగుతున్నాను. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేబినెట్ లో ఆమోదించినప్పుడు ఈయన ఎందుకు వ్యతిరేకించలేదని నేను అడుగుతున్నాను. ఇది ఇటువంటి లేఖలు రాయటం అధికారంలో ఉండి కరెక్ట్ కాదు. ఈ జిల్లాకు వచ్చేసరికి వెనుకబడిన కులాలను కానీ అనగద్రొక్కే ప్రక్రియ వారే చేశారని ఒక వాదన కూడా ఉంది సమాజంలో. అందుకే రామకృష్ణుడు గారు మరి ఏదైనా మరి కలత చెంది మంత్రి పదవి లేదని ఈ రకంగా మాట్లాడుతున్నారేమో మాకు తెలియదు. కానీ ఈయన బీసీల గురించి నిజంగా ఉద్యమం చేపట్టగలిగితే ఏం అన్యాయం జరిగింది, ఎలా అన్యాయం జరిగింది, ఎవరి వల్ల అన్యాయం జరిగింది మీరు చెప్పడానికి ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయండి. ప్రత్యక్షంగా ఉద్యమం చేపడదాం, మీరు ముందుంటారా అని నేను అడుగుతూ ఉన్నా మీ ద్వారా. బీసీల్లో అగ్రగాములు చెట్టు బలిజీలు, చెట్టు బలిజీలకి ఈనాటి వరకు మంత్రి రాకపోవడానికి కారణం ఎవరు? మీరు కాదా? మరి ఈ వేళ చెట్టు బలిజీలకు మంత్రి వచ్చిందని అక్కస్తో మీరు మాట్లాడుతున్నారేమో అని నేను అనుకోవాల్సి వస్తుంది.